ఈనాటి కార్యక్రమానికి విచ్చేసి వేదికను వచ్చిన పెద్దలకు, అలాగే ఈ సమావేశానికి ఈ కార్యక్రమానికి విచ్చేసిన మహిళలకు కానీ, అలాగే ఏదైతే భక్తులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుచుకుంటూ, ఏదైతే ఇవాళ చౌడేశ్వరి రామలింగేశ్వర స్వామి దేవస్థానం అలాగే కనకదుర్గమ్మ వారి దేవస్థానం చైర్మన్గా మరకా శివయ్య గారు, పృథ్వీ సత్యనారాయణ గారు ప్రమాణ స్వీకారం చేస్తున్నందుగా ముందుగా వారికి అభినందనలు. అలాగే కమిటీ సభ్యులు ఎవరైతే కూటమి తరపున ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈరోజు కమిటీ సభ్యులుగా ప్రమాణ స్వీకారం చేశారో వారందరూ కూడా అభినందనలు తెలుపుతూ, మరి దేవస్థానం అనేది చాలా పవిత్రమైంది. భక్తుల యొక్క మమ మనోభావాలను కానీ ఎవరికి అసౌకర్యం కలిగించుకోకుండా, వివాదాలు లేకోకుండా, వివాదాలకి తావు ఇవ్వకోకుండా అందరినీ కూడా గౌరవిస్తూ ఈ దేవస్థానం యొక్క గౌరవాన్ని పెంపొందించాల్సిన బాధ్యత ఈ కమిటీ మీద ఉంటుంది. ఈ కమిటీ నిర్ణయించేటప్పుడు ఇక్కడ లోకల్ నాయకులతో పాటు పెద్దలందరితో కూడా సంప్రదించి పార్టీలకు అతీతంగా ఎవరికైతే భక్తి భావంతో ప్రజలకు సేవ చేద్దాం అనుకుంటున్నారో వాళ్ళందరినీ కూడా నియమించడం చేయడం చేయమని చెప్పగా సూచించగా వాళ్ళందరూ కూడా అందరూ కూర్చుని కూటమి తరపున కానీ మామూలుగా ఎవరైతే పబ్లిక్ కామన్ మ్యాన్ ఉంటారో అందరూ కూడా వాళ్ళ భావాలను గౌరవించి వాళ్ళందరినీ కూడా కమిటీగా నిర్ణయించడం పడింది. తప్పనిసరిగా కనకదుర్గం వారి గుడి కానీ అలాగే శివాలయం కానీ, మరి ఫతేబాద్ శివాలయం అంటే మరి ఏలూరులో ప్రసిద్ధి చెందిన దేవాలయాల్లో శివాలయం కూడా ఒకటి. మరి దాన్ని దృష్టిలో పెట్టుకుని మరి దాని పవిత్రతను కాపాడవలసిన బాధ్యత మరి మరకా శివయ్య గారు ఆ కమిటీ సభ్యుల మీద ఉంది. వాళ్ళు ఏదైతే ఆ గుడికి సంబంధించిన ఏదన్నా పనులు మిగిలిపోయినాయి అనుకున్నప్పుడు మీరు కూడా దాని మీద శ్రద్ధ పెట్టాలి. అది ప్రాసెస్ ప్రకారం వెళ్తుంది కాబట్టి మీరు మొత్తం ఫైల్ అంతా నడుపుకుని ఈవో గారి ద్వారా కమిషనర్ గారి దగ్గరికి వెళ్ళేటప్పుడు నాకు అప్ చెప్తే నేను దాన్ని ఇమీడియట్గా రెండు రోజుల్లో మీకు సొల్యూషన్ చేసి మీకు అప్ చెప్తాను నేను సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేస్తున్నా. ఎందుకంటే మీరు ఏదో పని అయిపోతుంది కదా అని మీరు ఊరుకుంటే కాదు, దాని ప్రాసెస్ ప్రకారం ఫైల్ నడపాలి. మరి ఈవో గారిని సంప్రదిస్తే మీకు చెప్తారు. దాని ప్రకారం ఎవరైతే మరి భక్తులందరూ కూడా గుడికి వస్తారో ఎవరో కూడా ఒక్క మాట అనిపించుకోకుండా శభాష్ ఈ కమిటీ చాలా ఆధ్వర్యంలో ఘనంగా ఉత్సవాలు జరిగినాయి అని చెప్పుకునేటట్టుగా ఈ కమిటీ పనిచేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి కూటమి ఏర్పడిన కానుంచి ప్రతి పని ఏ విధంగా చేస్తున్నాం అనేది మీరు అందరూ కూడా చూస్తున్నారు. అదేవిధంగా కమిటీలు లేట్ అవటానికి కూడా కారణం కూలంకషంగా చర్చించిన తర్వాత ఒక్కొక్క దేవస్థానానికి కూడా కమిటీలు వేయటం జరుగుతున్నాయి. తప్పనిసరిగా ప్రతి ఒక్కరు కూడా ప్రజలు కూడా సహకరించాలి. డెఫినెట్గా మరి అమ్మవారి యొక్క ఆశీస్సులు, ఆ శివయ్య యొక్క ఆశీస్సులు తప్పనిసరిగా మన అందరి మీద ఉంటాయి. డెఫినెట్గా ఈ రెండు గుళ్ళతో పాటు అన్ని దేవస్థానాలు కూడా ఎదుగుదలకు ప్రతి ఒక్కరు కూడా మనం అందరం కూడా సహకరించాలని సందర్భంగా కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకోవడం జరుగుతుంది.